नित्तेन स पितुः पिता सता स ब्राह्मण्।
మనకు మర్రి సాయినాథ్ రెడ్డిను శ్రీదేవి రెడ్డి, రెడ్డి ఇక్కడ సుష్మా స్వరాజ్, స్వాతిక్ రెడ్డి, 22, 23 సంవత్సరాలు వీళ్ళు. మేడ్చల్ ఏమంటారు ఈ గ్రామం?
మేడ్చల్.
మేడ్చల్ టౌన్ అంటే ఇండస్ట్రియల్ ఏరియా. అయితే ఇక్కడ మనకు చెప్పింది ఏంటంటే భూగోళాబాలు స్థలం మంచిదని చెప్పిందమ్మా. ఎంత మనకి వచ్చేసి మొత్తం 90 300-400 ఫీట్ల లెంత్ వచ్చింది. ఒక్కొక్కటి 34, 65, 66, 39. ఈ ఫీట్లు అయితే వచ్చింది గుర్తుంది మరి. ఇల్లు 32, 62 ఉన్నది వాస్తవేనా? మళ్ళీ అయినా చూస్తాం సార్లు అంటే మనం నమ్మము, ఎందుకంటే అక్కడ పోయి చూడ మూడు అండాలను వచ్చి మూడు గర్భాలు, మూడు ఇల్లు అదనం కొరకు కట్టుకున్నారు.
టెంపరరీ కట్టి.
అంటే మూడు అండాలున్నాయా? అంటే ఏం చేసిండ్రు ఫస్ట్ అప్పుడు?
అదే రెండు షెడ్లు, ఒకటి కిచెన్ కట్టినాం, function hall first.
Function hall కట్టిండ్రు. మరి దీనిలో లాస్ బడ్జెట్ అయిందని వచ్చిందమ్మా. వాయువులో కప్పబడ్డది, మొత్తం బంద్ అవుతుంది. పైసల కన్నా సొమ్ము కన్నా అన్ని తాకట్ల గారికి వచ్చింది. ఇది ఇండస్ట్రీ ఇక్కడ ఇది పెట్టింది, కిరాకి ఇచ్చిందిగా. సుబ్రో ఇండస్ట్రీస్ అని వచ్చింది. ఇక్కడ ల్యాండ్ కూడా వీళ్ళు ఒకటి కిరాయికి ఇచ్చిన అవకాశాలు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ కావచ్చు. ఆ నెంబర్ ఉన్నది చేసుకుంటే నెంబర్ 1 పొజిషన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫ్యాక్టరీకి సంబంధించింది నేను రైస్ మిల్ ఏబేకని చేసిన నిరూపణ చేసిన వాళ్ళం మనం ఇక్కడ. మీ కొడుకులు బిడ్డలు విదేశాలకు వెళ్ళాలని వచ్చింది, పోయినా?
పాప పోయింది.
మీ కోర్టు కేసు పంచాయతీ గొడవలు ఉన్నాయి. ఉన్నాయా? ఎన్నటికైనా భూగోళాలు భూమి వస్తాను వస్తాను ఇక్కడ. దాన్ని దగ్గర చేసుకోండి. తూర్పు ఎత్తు పశ్చిమ సైడ్ వంపున్నది, ఉంటున్నదా? అంటే పశ్చిమ సైడ్ డౌన్ ఉన్నది.
ఇటు సైడ్ నీళ్ళే అటు వెళ్తున్నాయి.
ఇక్కడ డిఫాల్ట్ వచ్చింది, నైరుతి వంపు వచ్చింది. ఇక్కడ వాయం కప్పబడ్డది. మీకైతే చెప్పింది వాసేనా?
కరెక్ట్.
ఇక్కడ నిరూపణ చేస్తాం, అక్కడ మేము మాట్లాడతాం. ఒక్కసారి కూడా పోతాం. షార్ట్ షార్ట్ కట్. మనం ఇప్పుడు ఫ్యాక్టరీలకు పోతాను. ఇది ఒక అద్భుతమైన స్థలము, క్షత్రియ భూములు. ఈ నష్టం ఎప్పుడైనా వాయం మూత పడ్డదంటే ఫ్యాక్టరీలన్నీ అవుట్ అవుతుంటది, అన్యాక్రాంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. చెప్పపెట్టకుండా పోయేటోళ్ళు పైసలు ఇయ్యరు. ఇదో సమస్య వచ్చింది, దీన్ని మనం వాచ్ చేస్తాను. మనకు పిల్లర్ల గీత రావద్దు, ఆర్థిక నష్టాలు సమస్య వస్తుంది. మనకు ఆ దూరములా ఆ గోడ పిల్లరు గేట్ల పడ్డది. ఇక్కడ మనకు ఆ దూరం కూడా చూస్తే ఉప్పర్ సందు నుండి దీని గేటు మార్చుకోవాలి. ఇటు టాక్సీ పార్కులో సంబంధించిన ఆ మూల వచ్చి దీనిలో పడుతుందమ్మా, చూసిలా మీరు? అది లైన్ దారం పెట్టుకొని ఇక్కడ పిల్లర్ వేసుకొని ఒకటే పిల్లర్ ఒకటే గేటు, రెండు అవసరం లేదు. అది చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకోటి ఎక్కడ పెట్టాలంటే ఆ గోళం పెట్టుకుంటే దాని లైన్లో పెట్టాలమ్మా.
వాళ్ళ వాళ్ళకి సపరేట్.
అట్లా ఎదురుగా గల్వకి ఎదురుగా గేట్ ఉండాలి. ఇది ఫ్యాక్టరీకి సంబంధించింది కాబట్టి మన గేట్ మార్చేస్తాను. మార్చిన తర్వాత మళ్ళీ మనం వీడియో తీసి మనం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నిర్మాణం సంబంధించింది అంతా, ఫ్యాక్టరీకి సంబంధించింది అంతా మనం గోదాం ఇక్కడ అట్ట ముక్కలది రూలింగ్ చేసేది ఉన్నది. ఇక్కడ వాయం మూల కప్పుబడ్డది, ఏ ఫ్యాక్టరీ ఉండద్దు. వాయం మూల కప్పుబడద్దురా అని చెప్తాను. ఫ్యాక్టరీలకే కానీ ఇండ్లకే కానీ పెట్టే అంటే చెప్పే పెట్టుకుంటా పోవడం చికాకులు, అప్పలపాలు, బ్యాంకు తాకట్లు పెట్టే అవకాశం వస్తుంది. వచ్చిందానమ్మా?
ఆ, లేదండి.
బ్యాంకులో సొమ్ములు పెట్టడం అయిపోయింది. ఎందుకంటే ఆ సొమ్ములు రావాలి, వ్యాపారం కలిసి రావాలి. కిరాయి కూడా మనకు వీళ్ళకి 2 లక్షలు కావచ్చు, కానీ నేను చెప్పే లెక్కకైతే 3 లక్షల 3,032,000 వచ్చే 3 లక్షల చిల్లర కిరాయి వచ్చే అవకాశాలు తయారు చేస్తాను. ఎవరికైనా ఈ భాగం అది చూసుకోవాలి. ఎవరికైనా అటు ఆ మూల నుండి ఈ గోడకు తగిలింది. ఒక వాస్తువులు వస్తారు, గుత్తంది అని చెప్తారు. తీసి మార్పు వచ్చిందానమ్మా, గుత్తంత తీస్తే రాదు. అంటే శ్వాసకోశ సంబంధించింది వస్తుంటుంది, నలభైకి 40 ఉంటుంది, ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశాలు. దీంట్లో ఏమో ఊపిరి ఆడకుంటే ఏమైందంటే అపలపాలైపోయింది. అంటే ఈ గోదాం గోడ ఉన్న చూడమ్మా, ఆ గోడ గోదాం తోటి ఇది ఉంటుంది.
అది తల్లి. ఓకే.
ఈ బాత్రూమ్ వస్తాం, అది ఓపెన్ చేస్తాం, ఇది ఓపెన్ చేస్తాం, మధ్యలో గోడ ఉన్న చూడు, ఇట్లా ఇట్లా ఇక్కడ గోడ ఉన్నది అక్కడ మనకు దగ్గర ఆ గోడ ఉన్న చూసినా, అది కాంపౌండ్ గోడ లెక్క వస్తుంది మనకు. అంటే దీని చుట్టూరంగా ఇటు పెట్టు. ఈ చుట్టూరంగా తిరిగేటట్టు చేస్తాం.
ఓ, దీని బాత్రూమ్ వెనకకెళ్ళి రావాలి.
ఇట్లా చుట్టూరంగా తిరిగినాం, బొడ్రాయి లెక్క ఉంటుంది మధ్యలో, నీకు ఎక్సలెంట్ అయిపోతుంది ఇది.
ఆ.
అంటే ఎప్పుడైనా ఫ్యాక్టరీకి సంబంధించింది ఎవరైనా కూడా ఈ వాయం మూతపడ్డంటే అప్పలపాలు అవుతుంటారు, బ్యాంకు తాకట్లు పడుతుంటుంది, సమస్య వస్తుంటుంది. ఎట్లయినా అట్లా చేసుకోకుండా ఈ వీడియో చూసైనా ఏ ఫ్యాక్టరీలో అయినా కూడా గుర్తుపెట్టుకోండి. నేను చేసిన రైస్ మిల్ సంబంధించిన వాళ్ళకును ఈ మొగ్గలు నేసే అంటే చౌలుకు సంబంధించిన ఫ్యాక్టరీల కాడ కూడా చేసినాం. ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధించింది చేసిన ఇక్కడ పెద్ద ఫంక్షన్ హాల్ ఉండే ఇండస్ట్రీలో, కాబట్టి ఈ ఫ్యాక్టరీ తోటి సరిపోద్దమ్మా. ఫంక్షన్ హాల్ కంటే నెంబర్ 1 ఎత్తడి చేస్తాను, అది చేసుకో. దక్షిణాగ్నేయం నుండి ఇంకా ఎంత ఉంది సార్ ఇది?
61 10 ఇంచు.
61 9 వచ్చిందా?
ఓకే.
ఒక ఇంచు తేడా మీద కన్ఫర్మ్ అయింది. ఎక్సలెంట్ కొలతలు వచ్చేసి నెంబర్ 1 వచ్చింది. మ్యాటరు అక్కడ 28 వచ్చింది. ఎంత ఉన్నది దగ్గర?
17 6 ఇంచు. 17 ఫీట్ల 6 ఇంచు.
17 ఫీట్ల ఇంచులు. నీకు కూడా చూస్తాను. ఇది ఇక్కడ 17 ఫీట్ల ఇంచు వచ్చిందా?
Okay okay.
Number 1 ఉన్నది. ఇక్కడ మనకు వాయం కప్పుబడ్డదని చెప్పినా కదా, ఈ భాగం గోదాము ఎంత ఉన్నది సార్ ఇది చెప్పు.
రైట్. 39, 39 3 ఇంచు.
మనకు ఇది చూసుకో, ఇక్కడ 39 2 ఉన్నదా లేదా?
ఓకే ఓకే.
ఇది మోటార్ సంబంధించిన చైన్. అంటే ఇక ఫ్యాక్టరీని మనం చూస్తాను, ఎక్కడో ఉంటాయి తెలియదు. ఈ చైన్ ఫ్యాక్టరీ సంగతి తెలియదు కదా. వాటి కట్ట ముక్కలు తయారవుతాయి, అక్కడ పరుపులు తయారవుతాయి. ఇక్కడ ఫ్యాక్టరీ అంటే గిట్టు ఉంటుంది, ఒక లేబర్లు ఉంటారు, నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. ఇక్కడ ఇది కిరాకి ఇచ్చింది దీన్ని. పర్పుల్ ఆఫ్ సమ్ ఫ్యాక్టరీ ఇది. ఇక్కడ ఫ్యాక్టరీ కాడికి వచ్చినాం, వీళ్ళకు కిరాకి వచ్చింది.
పరుపుల ఫ్యాక్టరీ కూడా ఎక్సలెంట్ ఉన్నది మనకు. ఈ సాయినాథ్ రెడ్డి, శ్రీదేవి రెడ్డి సంబంధించిన ప్రాపర్టీ ఇది కిరాయికి ఇచ్చిండు. ఇది కూడా ఫంక్షన్ హాల్ కట్టి ఫస్ట్ ఇది. ఇదంతా ఫంక్షన్ హాల్ ఫ్యాక్టరీకి సంబంధించింది. రిలాక్స్ పప్పులు, పరుపులు. ఓకే, మనకి ఇది రిలాక్స్ పరుపులకు సంబంధించిన ఫ్యాక్టరీ ఇది. వీళ్ళు ఓనర్లు కిరాయికి ఇచ్చి ఉండడం జరిగింది ఇదంతా. ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో తయారైనదే మన వరంగల్, తెలంగాణలో మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యే అవకాశాలు. ఇది ఎక్సలెంట్ ఉన్నది. ఇది ఎంత ఉన్నది ఇది అంటే ఇది 61.9 వచ్చింది. అవునా కాదని ఒకసారి ఒక భాగాన్ని మనం టెస్ట్ చేస్తాం. ఎన్ని ఫీట్లు సార్ ఇది?
61 ఫీట్ల 11 ఇంచులు.
ఇది వచ్చిందా సార్ ఇక్కడ?
వచ్చింది.
నమ్మినావా?
వచ్చింది.
కొలతలు వాస్తవంగా ఉన్నది, మీరే సాక్ష్యం. ఇచ్చింది నెంబర్ 1 పొజిషన్ పోయింది. డ్రైవర్లు బాగుపడతారు, ఓనర్ల కాడ సమస్య వస్తుంది. ఓనర్లు ఎప్పుడైనా నైరుతిలో ఉండాలా, వాయువులో కరెక్ట్ ఉంటేనే కరెక్ట్ అవుతుంది. ఈ అన్ని కొలతలు పొడుగు 97 ఫీట్లు, 61 అంతే కదా సార్ ఇది? ఇక్కడ మనకు వచ్చినాయి కదా వాస్తవంగా. అంటే ఒక భాగాన్ని కొంచెం అన్ని కొలుచుకుంటూ వచ్చినామని చెప్పడం జరిగింది.